హాయ్ హలో, వర్షాలు అయితే మంచిగా పడుతున్నాయి. ఎవరన్నా మొక్కలు నాటాలనుకుంటే ఇప్పుడు మంచిగా నాటొచ్చు అన్నమాట. మంచిగా బతికిపోతాయి మొక్కలు. ఇక్కడ వచ్చేసి కూడా మేము కూడా ఒక మొక్క నాటుతున్నాము. ఈ మొక్క నాటడానికి కారణం ఏంటి అంటే, సోను పాప వాళ్ళ స్కూల్లో టీచర్స్ చెప్పారంట, ఒక మొక్క అయితే నాటేసి ఫోటోలు అయితే దిగి ఒక పిక్ అయితే పంపించమన్నారంట. ఇంకా దానికోసమే అన్నమాట. నేను మా ఆయన బయటికి వెళ్ళినప్పుడు అయితే రోడ్ సైడ్ అయితే మొక్కలు కనబడినాయి. ఇంకా అందులోకి వెళ్ళి బాగా ఆలోచించంగా ఇంకా మా అపార్ట్మెంట్లో కూడా చాలా మొక్కలు ఉంటాయి. ఇంకా ఇది బిల్వదళ పత్రం ఒక్కటే లేదనేసి లేని మొక్కనైతే తీసుకొచ్చి ఆ రోజైతే సోను చేతితో అయితే మంచిగా నాటిచ్చాను. నాటిచ్చి ఒక పిక్ తీసుకొని స్కూల్కి కూడా పంపాను అన్నమాట. మొక్కలు ఎవరన్నా కొద్దిగా వాటర్ అయితే వేసినాము.
మొక్క నాటిన తర్వాత
ఇప్పుడు వాటర్ వేసే అవసరం కూడా లేదు, ఎందుకైతే డైలీ వర్షాలు అయితే పడుతున్నాయి కదా, మట్టి మొత్తం పచ్చి పచ్చిగానే ఉంది. అయినా కొన్ని పైకించి అయితే ఓపించాను అనమాట. ఈ మొక్క నాటేటప్పుడు అయితే నత్త ఎక్కడుందో ఏమో ఆకుల చాటికి కానీ మొక్క నాటంగానే బయటకు వచ్చేసింది. ఆ నత్తను చూడంగానే అనిపించింది అనమాట.
జల్లుమని.
ఇంకా ఫైనల్గా అయితే ఒక మొక్క అయితే నాటాము. వారం నుంచి అయితే పాప మొక్క తీసుకురా మమ్మీ మొక్క తీసుకురా అని తలగంగా ఫైనల్గా ఈ రోజు అయితే ముహూర్తం కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నత్త చూడండి ఎలా ఉంది. లైక్.